హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి AP కర్నూల్లా. ఇంట్లో ఇద్దరు ఉంటారు. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఆ డ్యూటీ వచ్చేసి కర్నూలులో ఇంట్లో ఇద్దరు ఉంటారు. సార్ వాళ్ళు, సారు మేడం ఇద్దరే ఉంటారు. ఇద్దరు పెద్దవాళ్ళే. వాళ్ళకు 50 ప్లేస్ ఉంటుంది. ఇద్దరు రిటైర్డ్సే కాబట్టి ఇంట్లో పని చేసుకొని వంట పని చేసుకొని 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఎందుకంటే చాలామంది అలాంటి డ్యూటీలు కూడా అనుకుని మాకు కాల్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మా దగ్గర అయితే మాత్రం ఓన్లీ 24/7 సర్వీసెస్ మాత్రమే ఉన్నది. ఒకవేళ మీరు 8 hours, 9 hours, 12 hours అట్లాంటి డ్యూటీస్ ఏమైనా కావాలంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ కర్నూలు డ్యూటీకి 24/7కి ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళే కాబట్టి పెద్దగా పనేం ఉండదు. ఆ ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, ఇల్లు కూడా చాలా చిన్న ఇల్లే, డబల్ బెడ్రూమ్ ఇల్లు, పెద్దగా పెళ్ళేం పెద్ద ఏం ఉండదు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మాకు చాలా కాల్స్ వస్తుంటాయి, పార్ట్ టైం కావచ్చు, దానితో పాటు ఈ మగవాళ్ళు కూడా మేము వంట పనికి ఇంటి పనికి వస్తామని చాలా మంది కాల్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మగవాళ్ళకైతే ఇంటి పనికి వంట పనికి అయితే డ్యూటీలు ఏమి ఉండవు. ఓన్లీ మగవాళ్ళకైతే మాత్రం పేషెంట్ కేర్ టేకర్ జాబ్స్ అయితే ఉంటాయి. మంచాన ఉన్న వృద్ధులు ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. అదే ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మంచాన ఉన్న ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో ఈ తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, దానితో పాటు తెలంగాణ కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా సరే మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పండి అని చాలా మంది చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు అయితే లేవు. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే మా ఆఫీస్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత కూడా కాల్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5, 5:30 లోపే కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ మీరు ఫోన్ చేసినా సరే మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసిన సందర్భంలో ఫోన్ ఏమైనా బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఒక 10-15 నిమిషాలు ఆగి ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తుంటారు, ఫోన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా బిజీ అనే వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి కనీసం ఒక 3 నుంచి 4 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే మేము చెప్పిన దాంట్లో వీడియోలన్నీ ఒక 3-4 వీడియోలు చూసిన తర్వాత వాళ్ళ దగ్గర మా దగ్గర ఏమేం వర్క్ ఉంటుంది, ఏంటి, ఏ ఏజ్ వాళ్ళని తీసుకుంటాం ఏంటనేది వాళ్ళకి అర్థమైపోతుంది. కాబట్టి అప్పుడు వాళ్ళు కాల్ చేస్తే పలానా చోట డ్యూటీ ఉన్నది వచ్చి చేసుకోవచ్చు అని చెప్తాము. కొంతమంది ఏం చేస్తారంటే సగం వీడియోనే చూసి తర్వాత మీ దగ్గర పనులు ఉంటాయంట కదా, జీతం ఎంత ఇస్తారు, భోజనం ఎవరు పెడతారు, ఎక్కడ ఉండాలి ఏంటనేది అడుగుతూ ఉంటారు. అందుకోసం మేము ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మాత్రం మా ఛానల్లోకి వెళ్ళి ఆల్రెడీ షార్ట్ వీడియోలు కావచ్చు, దాంతోపాటు లైవ్ చేసిన వీడియోలు కూడా ఉంటాయి, దీనితో పాటు ఫుల్ వీడియోలు కూడా ఉంటాయి. ఒకసారి మీరు అది చూస్తే మా దగ్గర ఏమేం వర్క్ ఉంటుంది, ఆడవాళ్ళకి ఏముంటుంది, మగవాళ్ళకు ఉంటుంది, అక్కడ పేషెంట్లకు సంబంధించిన వర్క్ కావచ్చు, ఏమేం చేయాలి, దానితో పాటు ఇంటి పనికి వంట పనికి ఏమేం చేయాల్సి వస్తుంది. అదే బేబీ కేర్ అయితే పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బేబీ కేర్కి అయితే మాత్రం ప్రత్యేకంగా ఏజ్ అనేది తీసుకుంటాము. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడతారు. ఒకవేళ ఏపీ నుంచి రావాలన్నా, దానితో పాటు తెలంగాణలో వేరే వేరే డిస్టిక్ల నుంచి ఎక్కడి నుంచి రావాలనుకున్నా సరే మీరు ఫోన్ చేస్తే మీరు బస్కి వచ్చినా ట్రైన్కి వచ్చినా మీరు ఎక్కడ దిగాలి ఏంటనేది మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఫోన్ చేయకుండా వచ్చినారనుకోండి, మేము సాయంత్రం 5 గంటల తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసి వస్తే ఇంకో పర్సనల్ నెంబర్ ఇస్తాము. అప్పుడు మీరు పొద్దున దిగగానే మా ఆఫీస్ నెంబర్కి మా ఆఫీస్ స్టాఫ్కి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడి మీరు ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి ఏంటనేది మీకు గైడ్ చేసి ఆఫీస్కి తీసుకొస్తారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన బట్టలు, డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మా ఆఫీస్ స్టాఫ్కి ఫోన్ చేయండి, మా ఆఫీస్ వాళ్ళు మీతోటి మాట్లాడతారు. వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలకు సరిపడా తీసుకొని రండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, రోజుకు ఒకళ్ళిద్దరిని మళ్ళీ మేము రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒక రెండు జతల బట్టలు, దాంతోపాటు ఒక బ్యాగ్ తీసుకొని వచ్చేస్తున్నారు. మాకేమైనా డ్యూటీ ఉంటే ఉపాధి అవకాశం ఉంటే కలిపియండి అని చెప్తున్నారు. కానీ మేము కలిపియనికి ఓకే, మేము రెడీగా ఉన్నాం. కానీ మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ లగేజ్ మీరు తెచ్చుకుంటే వెళ్ళిన కస్టమర్ కూడా వీళ్ళు ఉంటారు, లాంగ్ టైం ఉంటారులే అన్నట్టుగా మనకు ఉద్యోగ అవకాశాలు కల్పేనికి ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే సంచులల్లో కావచ్చు, లేకుంటే కవర్లలో ఒక 2-3 జతలు బట్టలు తీసుకొని నేను ముందు తీసుకుంటా, అక్కడ తీసుకుంటా, ఇక్కడ తీసుకుంటా, నేను ఇక్కడ కొనుక్కుంటాను అన్నట్టుగా ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇంటికాడ అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ నుంచే మీరు వచ్చేటప్పుడే ఫుల్గా అక్కడ నుంచే తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మీరు అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని మళ్ళీ అక్కడ ఇక్కడ ఇబ్బంది పడే కంటే మాత్రం అక్కడ నుంచి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే మాత్రం పూర్తిగా మీరు సామాన్లు మీరు తీసుకొని రండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు వస్తున్నామంటే మేము ఏం చేస్తామంటే మేము మీకు పర్సనల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏంటంటే ఒకవేళ పొద్దున 5, 5:30, 6 ప్రాంతానికి ఒకవేళ ఏపీ ఫర్ ఎగ్జాంపుల్గా కాకినాడ నుంచి వస్తున్నారు అనుకోండి, అక్కడ నైట్ ఎక్కితే ఇక్కడ ఉదయం 5, 5:30, 6 గంటల ప్రాంతానికి దిగితే మీరు అప్పుడు ఫోన్ చేస్తే మా స్టాఫ్ మీతో మాట్లాడతారు. ఫలానా చోట దిగాలి, లేదు అంటే ఆటో అన్న మాట్లాడతారు, లేదంటే మీరు బస్కి వచ్చేయండి, అక్కడికి వస్తే మేము అక్కడి నుంచి మళ్ళీ మిమ్మల్ని ఆఫీస్కి తీసుకొస్తామని చెప్పడం జరుగుతుంది. మన దగ్గర అయితే ప్రస్తుతానికైతే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న వృద్ధులు ముసలి వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయొచ్చు. అక్కడ వర్క్ గురించి మీకు అర్థం కాకుంటే మాత్రం మళ్ళీ అర్థమయ్యే విధంగా చెప్తారు. మీరు వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పినవన్నీ డాక్యుమెంట్స్తో పాటు మీకు సంబంధించిన బట్టలు అవి ఇవి తీసుకొని రండి. ఈ ఒకటే డ్యూటీ కాదు, తెలుగు రాష్ట్రాలలో ఏపీతో పాటు తెలంగాణలో వేరే వేరే డిస్టిక్ల జాబ్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ విషయం ఏ డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, కలవటం లేదు అంటున్నారు. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు కలవకుంటే మాత్రం బిజీ వస్తే ఒక 10-15 నిమిషాలు ఆగి ట్రై చేయండి. లేదు అంటే స్విచ్ ఆఫ్ అట్లాంటివి వచ్చినా సరే డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది, ravinayak services అని ఉంటుంది. ఫాలో అయ్యి మీరు డైరెక్ట్గా అక్కడ నుంచి రిక్వెస్ట్ పెట్టినా పర్వాలేదు, లేదు అంటే మీరు డైరెక్ట్ కాల్ చేసినా సరే అది 24/7 ఆన్లోనే ఉంటుంది కాబట్టి మా ఆఫీస్ వాళ్ళు మీతో మాట్లాడతారు. ఇంకా మీకు వర్క్ నుంచి ఏ విషయం తెలుసుకోవాలన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు.